Hello friends, welcome back to our channel. Uttar Pradesh రాష్ట్రంలోని వారణాసి జిల్లాలో ఉన్న జ్ఞానవాపిలో వివాదాస్పద కట్టడమైన ప్రధాన గోపురం కింద ఐఎస్ఐ విచారణ జరిపించాలని వదామిత్ర డిమాండ్ చేస్తుంది. న్యాయవాది విజయశంకర్ రస్తోగి వాదన పూర్తి కాకపోవడంతో కోర్టు మరో వాదనను కొనసాగించింది. జ్ఞానవాపిలో ముస్లింల ప్రవేశాన్ని నిషేధించాలని, అక్కడ హిందువుల పూజలకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీంతో పాటు లార్డ్ అవిముక్తేశ్వర్ విరాజ్మాన్ తరపున హిందూ సేనకు చెందిన అజిత్ సింగ్ విష్ణుగుప్తా దాఖలు చేసిన petition civil judge Prashant Kumar ధర్మాసనంలో పెండింగ్లో ఉంది. కాగా పిటిషన్లో వాదిపక్షం ప్రతివాదులు తమ పిటిషన్ను దాఖలు చేసే అవకాశం ఉంది. అందులో అమీన్ సర్వేను నిలిపివేయాలని డిమాండ్ చేయబోతున్నట్లు టాక్. ఇప్పటి వరకు ప్రతివాది అంజుమన్ ఇంతేజామియా మసీదు తరపున సమాధానం దాఖలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా మెజిస్ట్రేట్, కమిషనర్, శ్రీకాశీ విశ్వనాథ్ ట్రస్ట్ ద్వారా వ్రాతపూర్వకంగా ఇప్పటివరకు ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదని పేర్కొంది. అయితే ఈ రోజు జ్ఞానవాపి వివాదంపై దాఖలైన పలు పిటిషన్లపై విచారణ జరగనుంది. ప్రధాన గోపురం కింద ఐఎస్ఐ విచారణ జరిపించి కొత్తగా ఆలయాన్ని నిర్మించేందుకు ఉత్తర్వులు జారీ చేయాలని హిందూ పక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. గతంలో మసీదు ప్రాంగణంలో శివలింగం కనిపించడంతో స్థానిక భక్తులు కోర్టుకు వెళ్లారు. కోర్టు ఆదేశాలతో వీడియోగ్రఫీ సర్వే నిర్వహించారు. జ్ఞానవాపి మసీదులో ఆలయ విశేషాలు ఉన్నాయని, మసీదు గోడలపై హిందూ రాతలున్నాయని సర్వే కమిటీ నిర్ధారించింది. త్రిశూలం, శేషనాగు పడగ, డమరుకం, గోడలపై కమలం గుర్తులు, హిందూ దేవతలకు సంబంధించిన బొమ్మలు కనిపించినట్లు కమిటీ కోర్టుకు నివేదిక ఇచ్చింది. సర్వే నివేదిక లీక్ కావడం దేశంలో సంచలనంగా మారింది. తాజాగా మరిన్ని సంచలన అంశాలు వెలుగులోకి వచ్చాయి. జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో బాబా మాత్రమే కాదు, శివుని 11వ రుద్రావతారం హనుమంతుడు కూడా ఉన్నట్టు తేలింది. వారణాసి జ్ఞానవాపి అంశంపై దేశవ్యాప్తంగా జోరుగా చర్చ జరుగుతోంది. కోట్లాది ప్రజల మత విశ్వాసాలకు సంబంధించిన అంశం కావడంతో ప్రముఖ మీడియా ఛానల్ అన్వేషణలో మసీదు ప్రాంగణంలో హనుమంతుడి విగ్రహానికి సంబంధించిన ఆనవాళ్లు లభ్యమయ్యాయి. తాజా ఘటనతో మసీదు ప్రాంతంలో గతంలో శివాలయం ఉండేదన్న హిందూవాదుల వాదనకు బలం చేకూరుస్తుంది. ఇందులో భాగంగా జ్ఞానవాపి మసీదు భూమికి సంబంధించిన 154 ఏళ్ల అరుదైన చిత్రాన్ని మీడియా ప్రతినిధులు కనుగొన్నారు. ఈ చారిత్రాత్మక చిత్రం చాలా విషయాలను వెల్లడిస్తుంది. ఈ చిత్రాన్ని బ్రిటిష్ ఫోటోగ్రాఫర్ శామ్యూల్ బోర్న్ 1868లో తీశారు. ఈ చిత్రంలో జ్ఞానవాపి ప్రాంగణంలో శివుడి ప్రధాన సేవకులు నంది, హనుమంతుని విగ్రహంతో పాటు ప్రాంగణంలోని స్తంభాలపై హిందూ కళాఖండాలు మరియు గంటలు కనిపిస్తున్నాయి. అంటే శివుని 11వ రుద్రావతారం హనుమంతుడు కూడా జ్ఞానవాపిలో కొలువైనట్లు ఈ చిత్రం ద్వారా స్పష్టమవుతుంది. హిందువుల వాదనలను బలపరిచే ఈ చిత్రం యుఎస్ఏలోని హ్యూస్టన్లోని the museum of fine ఆర్ట్స్లో భద్రపరచబడి ఉంది. మీడియా వెలికితీసిన ఈ చిత్రం జ్ఞానవాపి మసీదు భూమిపై ఎవరికి హక్కు ఉందో నిర్ధారించడానికి కోర్టుకు బలమైన సాక్ష్యంగా ఉంటుందని హిందూ సంఘాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.